Triple ఆర్తో గ్లోబల్ గా man of masses Naatu dance focus అయింది. చరణ్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్న తను దేవరతో రెండోసారి పాన్ ఇండియా మార్కెట్ బెండు తీశాడు. వార్ 2 కొంతవరకు నిరుత్సాహపరిచినా నార్త్ ఇండియాలో తన క్రేజ్ ఏంటో క్లియర్ కట్ గా తేల్చింది. అలా మాత్రం తారక్కి కలిసి వచ్చింది. అయితే ఎన్టీఆర్ కి మాత్రం ఒక తీరని కోరిక వేధిస్తోందని ఇప్పుడు తేలింది. తన డ్రీమ్ ప్రాజెక్టు విషయంలో ఎన్టీఆర్ ఇంకా వేట కంటిన్యూ చేస్తున్నాడు. డ్రాగన్ తో డాన్ గా, నెల్సన్ దిలీప్ మూవీతో కామెడీ కింగ్ గా బాక్సాఫీస్ ని ఏలబోతున్నాడు. తర్వాత సందీప్ రెడ్డి వంగ మేకింగ్ లో మైండ్ బ్లాంక్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. కానీ వాటి తర్వాతే భూమి బద్దలయ్యే ప్రాజెక్ట్ ఏదో ప్లాన్ చేస్తున్నాడా? తాతకు తగ్గ మనవడు అనిపించుకునేందుకు జగదేక వీరుడుగా మారబోతున్నాడా? Have a look.
Man of masses NTR dream project పట్టాలెక్కే time వచ్చిందా? ఆల్రెడీ ట్రిపుల్ ఆర్తో గ్లోబల్గా దూసుకెళ్లాడు. దేవరతో రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన ఏకైక హీరో అనిపించుకున్నాడు. వార్ 2 సంగతి ఎలా ఉన్నా ఎన్టీఆర్కి పడాల్సిన బ్లాక్ బస్టర్లే పడ్డాయి. అలాంటిది తనకి కూడా డ్రీమ్ ప్రాజెక్టు కలగానే మిగిలిందంటే నమ్మొచ్చా? నిజమే, తనకి రెండు డ్రీమ్ ప్రాజెక్టులు ఉన్నాయి. అందులో ఒకటి మాత్రం పట్టాలెక్కేలా కనిపిస్తుంది. ప్రెజెంట్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్గా మారుతున్నాడు. డ్రగ్ మాఫియా కాన్సెప్ట్తో కేజీఎఫ్ రేంజ్లో ఈ మూవీ ప్లాన్ చేసినట్టు ప్రశాంత్ నీల్ తేల్చాడు. అంటే కేజీఎఫ్ లాంటి సూపర్ మ్యాసివ్ మాఫియా డ్రామా తను చేసినట్టు అవుతుంది. ఎన్టీఆర్కి నచ్చే చాలా జోనర్స్లో ఇది ఒకటి. తర్వాత నెల్సన్ దిలీప్ డైరెక్షన్లో జైలర్ లాంటి డార్క్ కామెడీ యాక్షన్ డ్రామా చేయబోతున్నాడు. అంటే అదుర్స్ తర్వాత ఆ రేంజ్లో తను కామెడీ చేయలేదన్న వెలితినే కాదు, first time dark comedy action drama చేస్తున్నాడు కాబట్టి ఆ కోరిక తీరిపోతుంది. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్గా లార్జర్ దాన్ లైఫ్ అనిపించే సినిమా చేశాడు. దేవరగా ఊర మాస్రోల్లో సరికొత్త ప్రయోగమూ చేశాడు. ఇన్ని చేసినా తన రెండు డ్రీమ్ ప్రాజెక్టులు మాత్రం డ్రీమ్గానే మిగిలిపోయాయి. అవే దానవీర శూరకర్ణ, జగదేక వీరుడి కథ. తన తాతలోని ఎన్నో కోణాలను ఒకే సినిమాలో చూపించేలా చేసిన మూవీ దానవీర శూరకర్ణ. అందులో మల్టిపుల్ రోల్స్లో కనిపించిన ఎన్టీఆర్ లానే తారక్ కూడా జైలవకుశలో 3 పాత్రలు వేశాడు. కానీ దానవీర శూరకర్ణ రీమేక్ మాత్రం చేయాలనే కలని అలానే కలగా మిగుల్చుకున్నాడు. అదే ఇప్పుడు పట్టాలెక్కే టైం వచ్చినట్టుంది. హంబేలే సంస్థ దర్శకుడిని కథని రెడీ చేయించారని తెలుస్తోంది. దసరాకు ఏదో గంభీరమైన అనౌన్స్మెంట్ రాబోతోందని తెలుస్తోంది. అయితే కన్నడ దర్శకుడే ఆ ప్రాజెక్టు ప్లాన్ చేశాడట. అదెవరనేది కనీసం హింట్ కూడా లేదు. అయితే జగదేక వీరుడి కథ మాత్రం ఎన్టీఆర్కి ఎప్పటికీ కలగానే మిగిలే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అదే కథని బేస్ చేసుకుని రాఘవేంద్రరావు జగదేక వీరుడు అతిలోక సుందరిని తీశాడు. ఇప్పుడు జగదేక వీరుడి కథలోని చాలా పాత్రల ప్రేరణతో విశ్వంబర వస్తుంది. కాబట్టి ఎన్టీఆర్ చేసిన సోషియో ఫ్యాంటసీల్లో గొప్పదైన జగదేక వీరుని కథ రీమేక్ ప్లాన్ ఇప్పుడు కరెక్ట్ కాదనే అభిప్రాయం ఉంది. కాకపోతే సోషియో ఫ్యాంటసీ మైథాలజీ కనెక్షన్తో శక్తి తీస్తే అది నిరుత్సాహపరిచింది. యమదొంగ హిట్ అయినా లార్జర్ దాన్ లైఫ్ అనిపించేలా మైథాలజీ సోషియో ఫ్యాంటసీ జోనర్లో మాత్రం ఎన్టీఆర్ తీరని కలనే ఫేస్ చేశాడు. ఇప్పుడు అందులో ఒక కలని నెరవేర్చుకోబోతున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్.